Praise the Lord, hallelujah. ప్రభువైన యేసుక్రీస్తు నామము పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ 25వ తేదీ 8వ నెల 25వ సంవత్సరంలో మనము చేర్చబడి ఉన్నాం. ఈ అందిన ఆహారాన్ని ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ దినం కూడా ఈ లోకంలో మనం జీవించడానికి ఆయన కృప అనుగ్రహించారు. కేవలము ఆయన ఉచిత కృప వలన మాత్రమే మనం ఈ లోకంలో జీవించగలుగుతూ ఉన్నాం. ప్రియులారా, అనుదినము అనుదినము ఆయన కృప వెంబడి కృపను పొందుతూ ఆ ప్రభువులో మనము కొనసాగుదుము గాక. ప్రియ దేవుని బిడ్డలారా, పరమగీత ప్రసంగ వాహిని అనే ఒక గంభీరమైన ఆత్మీయ సత్యాలను పరిశుద్ధాత్మ దేవుడు గత 7 నెలల నుండి, అనగా 25వ సంవత్సర ప్రారంభం నుండి మనతో మాట్లాడుతూ ఉన్నారు అనుదినం. దానిలో భాగంగా పరమగీతం గ్రంథం 1వ అధ్యాయం 8వ వచనానికి మనం వచ్చాము. ఈ 8వ వచనాన్ని నేను చదువుతున్నాను, గమనం చేయగలరు. నారీమణి సుందరి, అది నీకు తెలియకపోయేనా? మందల అడుగుజాడలను బట్టి నీవు పొమ్ము, మంద కాపరుల గుడారముల యొద్ద నీ మేక పిల్లలను మేపము. హల్లెలూయా. అది నీకు తెలియకపోయినా అంటే నువ్వెక్కడ మందను ఏ నీడను తోలుతావో మధ్యాహ్నం మందు నాకు చెప్పు ప్రియుడా, నేను అక్కడికి నీతో వస్తాను అని ప్రియురాలు 7వ వచనంలో అడిగినప్పుడు ఆయన చెప్తాడు, నీకు తెలియకపోయినా సరే మందల అడుగు జాడలను బట్టి నీవు పో. మందలు వెళ్ళాయి కదా, ఆ మందలు అడుగులు పడి ఉంటాయి కదా, ఆ మందల అడుగులు ఏ వైపుగా పడుతూ ఉన్నాయో జాగ్రత్తగా నువ్వు పరిశీలన చేసుకొని నువ్వు వెళ్ళు. మందల అడుగు జాడలు, ఇక్కడ మంద అనగా గొర్రెలు, మంద కాపరి అనగా యేసుక్రీస్తు ప్రభువారు. ఇక్కడ ప్రాణప్రియుడు, ఇక్కడ ప్రియురాలు అనగా దేవుని సంఘం, ఒక విశ్వాసి, దేవుని కోసము ఏర్పాటు చేయబడిన ప్రత్యేకించబడిన ఒక విశ్వాసి. ప్రాణప్రియుడు ఈ మంద కాపరి ఎక్కడున్నాడు? మందలు మేపుతూ ఉన్నాడు. ఆ మంద కాపరిని కలుసుకోవాలి అంటే నీకు మార్గం, ఆ మార్గంలో నిన్ను చేర్చాలి అంటే నువ్వు ఆ మందల అడుగు జాలను బట్టి పో అని చెప్తాడు. ఇక్కడ చాలా గూఢార్థం ఉంది ప్రియులారా. నీవు విశ్వాస జీవితంలో యేసు మార్గంలో నడవాలి అంటే నీకు మొట్టమొదటిగా యేసయ్య మార్గాన్ని చూపించేది ఆ మందలే. సంఘంలో సంఘంలో విశ్వాసులు ఉన్నారు. సంఘంలో సీనియర్ విశ్వాసులు అంటాను నేను, అంటే మంచి భక్తి పరులు. సంఘానికి కాపరికి చాలా చేదోడు వాదోడుగా ఉండి అసలు సంఘాన్ని అంతా భుజం మీద వేసుకొని నడిపించే విశ్వాసులు చాలామంది ఉన్నారు ప్రియులారా. వారు లేకపోతే ఆ కాపరి ఆ సంఘాన్ని నడపలేడు. ఆ కాపరి ప్రతి విషయంలో వాళ్ళు వెనుదన్నుగా ఉంటారు. సేవా విషయాల్లో ఎక్కడెక్కడ ఏ సేవ చేయాలి, ఎక్కడెక్కడ ఎక్కడికి వెళ్ళాలి, ఏ కుటుంబ పరిస్థితి ఎలా ఉంది, ఏ కుటుంబాన్ని దర్శించాలి, ప్రతి కుటుంబంలో గాయపడిన వారు ఉన్నారు, వారందరినీ మనం దర్శించాలి. వీటంటికి మార్గదర్శకులు ఆ మందలే. మంద దృఢంగా ఉంటే కాపరి కూడా దృఢంగా ఉంటాడు. కాబట్టి ఇక్కడ ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ ప్రధాన కాపరి ఏం చెప్తున్నాడు? ఈయన మంద అడుగుజాడలను బట్టి పో, నీ మందలు పోయాయి కదా, ఆ మందలు ఏ విధంగా నడుస్తున్నాయి, ఆ మంద ఎక్కడ విశ్రాంతి తీసుకుంటుంది, ఆ మంద ఏ కాపరి వెంబడిపోతుంది, ఆ మంద పోయే మార్గం ఏంటి అనేది నువ్వు పరిశీలన చేయాలి. సంఘంలో ఉన్నప్పుడు సంఘంలో విశ్వాసులు ఏ విధంగా విశ్వాసం కలిగి ఉన్నారు, ఏ విధంగా ప్రార్థిస్తూ ఉన్నారు, ఏ విధంగా భక్తిని కాపాడుకుంటూ ఉన్నారు, ఏ విధమైన ప్రవర్తన కలిగి ఉన్నారు, ఏ మార్గంలో వాళ్ళు నడుస్తూ ఉన్నారు, ఏ విధంగా పరిచర్య ధర్మం జరిగిస్తూ ఉన్నారు, ఏ విధంగా సువార్తను సేవలో వాళ్ళు సహాయం చేస్తున్నారు, ఏ విధంగా సువార్తను ప్రకటిస్తూ ఉన్నారు, ఏ విధంగా సంఘంలో ప్రతి ఒక్కరితో ఐక్యత కలిగి జీవిస్తూ ఉన్నారు, ఏ విధంగా సంఘంలో ప్రతి పనిని జాగ్రత్తగా చూసుకుంటూ ఉన్నారు. ఇవన్నీ ఏం చేయాలా? నూతనంగా వచ్చిన ఆ గొర్రె కనిపెట్టాలి, చూడాలా, నేర్చుకోవాలి. అవును ప్రియులారా, సంఘంలో నేర్చుకోవాల్సిన విషయాలు చాలా ఉంటాయి. కొత్తగా వచ్చిన వారికి తెలియదు. డైరెక్ట్గా ఇల్లు కాపరితో సత్సంబంధం పెట్టుకోలేరు. అక్కడ ఉండే విశ్వాసులతో వాళ్ళు స్నేహించాలి, విశ్వాసుల్ని వాళ్ళు తోడుగా తీసుకోవాలా, విశ్వాసులతో మాట్లాడాలా. అది మంచి విశ్వాసులై ఉండాలి ప్రియులారా. సంఘంలో నువ్వు ఎన్నుకునే విశ్వాసి గొప్ప ప్రార్థనాపరుడై ఉండాలి, ప్రార్థనాపరురాలై ఉండాలి.
మంచి సత్ప్రవర్తన కలిగి ఉండాలి. ప్రతి విషయంలో కాపరికి వెన్నుదన్నుగా ఉండే విశ్వాసులను ఎన్నుకోవాలి. వారి యొక్క ప్రతి కదలికను నువ్వు గమనించాలి. వారు ఎన్ని గంటలకు చర్చికి వస్తున్నారు, వాళ్ళు చర్చికి వచ్చినప్పటి నుంచి ఏం చేస్తున్నారు. పెత్తనాలు చేయడం కాదు, ఆశీర్వాదానికి చర్చికి రావడం కాదు, ఆ ఎలా కూర్చొని ఇట్ట టైం చూపించడం కాదు దైవజనుడికి. అలాంటి వారిని నువ్వు ఫాలో కాగాకు, పాడైపోతావు. 9 గంటలకు చర్చి అంటే 8:30కే వచ్చి ఆ చర్చి మొత్తం బాగోగులు చూసి ముందు వరుసలో కూర్చుంటారు చూడు, కాపరితో మాట్లాడి ముందు వరుసలో కూర్చొని మోకాళ్ళ పైన ప్రార్థన చేసుకుంటూ ఉంటారే, ఆ అడుగు జాడల దగ్గరికి వెళ్ళి నువ్వు వాళ్ళ దగ్గరికి వెళ్ళు. ఆశీర్వాదించే వరకు వాళ్ళు కదలరు, మెదలరు. తర్వాత వెంటనే ఆశీర్వాదం తీసుకుని వెళ్ళిపోరు. కాపరితో ముచ్చటిస్తారు, వచ్చిన విశ్వాసాలను పలకరిస్తారు, ప్రతి ఒక్కరి యోగక్షేమాలు తెలుసుకుంటారు, ఒకరి కోసం ఒకరు ప్రార్థన చేసుకుంటారు. ఏం ముంచుకుపోయిందనో ఆరాధన అయిన వెంటనే లాస్ట్కి కాపరికి కూడా ప్రైజ్లాడు చెప్పరు. ఏంటా పని అంటే అది అంతేలే. అలాంటి వారి అడుగుజాడలను బట్టి నువ్వు పోవద్దు. మంద అడుగుజాడలను బట్టి నువ్వు పయనిస్తే నీ జీవితం, విశ్వాసం జీవితంలో చాలా చక్కగా నువ్వు నేర్చుకుంటావు. అవును ప్రియులారా, భక్తి విషయంలో, సంఘ పరిచర్య విషయంలో, సంఘంలో ఒక విశ్వాసిగా మనం ఎదిగే విషయంలో మన సీనియర్ విశ్వాసులని మనం ఫాలో కావాలా, వారిని అనుసరించాలా, వారి దగ్గర నేర్చుకోవాలి. తర్వాత నువ్వు ఇంకొకరికి నేర్పించే స్థాయికి రావాలి. అందుకే ఇక్కడ మందల అడుగుజాడలను బట్టి నువ్వు పొమ్మని ప్రియుడు చెప్తూ ఉన్నాడు ప్రియురాలతో. ఎప్పుడు కూడా ఎవరిని కూడా తిరస్కరణ స్వభావంతో ఉండకూడదు. ప్రేమ నిలయం చేయాలా, ప్రేమాలయం కదా దైవ సన్నిధి, ప్రేమ నిలయం చేయాలి అక్కడ.
ఎప్పుడు ప్రేమ కలిగి జీవించాలి. ప్రేమ శాశ్వతంగా ఉండాలి. ఒకరి ఎడల ఒకరు గౌరవం భావం కలిగి ఉండాలి. ఆ గౌరవం భావం ఎప్పుడు వస్తుందంటే ఒకరి కోసం ఒకరు ప్రార్థన చేసుకోవాలి. సంఘంలో చాలా ప్రాముఖ్యం ప్రియులారా. ఒకరి కోసం ఒకరు ప్రేయర్ చేసుకోవాలి. సందర్శించగానే ప్రైజ్లాడ్ చెప్పాలి. యోగక్షేమాలు అడిగి తెలుసుకోవాలి. వారి గురించి వీరు, వీరి గురించి వారు ప్రార్థించేవారుగా ఉంటే ఎప్పుడు మర్చిపోరిక. కాబట్టి మందల అడుగుజాడలను బట్టి నువ్వు వెళ్ళు, అది నీకు తెలియకపోయేలా? ప్రియ విశ్వాసి, నీ సంఘంలో ఎలాంటి స్నేహభావం కలిగి నువ్వు జీవిస్తూ ఉన్నావు? ఎలాగున మీరు సంఘంలో నడిపింపబడుతూ ఉన్నారు? ఎలాగున పరిచర్య ధర్మం జరిగిస్తూ ఉన్నావు? ఎలాగున ప్రార్థనా విషయాల్లో అందరూ కలిసి ప్రార్థించుకుంటూ ఉన్నారు? ఎలాగున సౌవార్థిక విషయాల్లో ఒకరికొకరు సహకారం తీసుకొని కాపరికి తోడుగా నీడుగా ఉండి ఆ కాపరితో కలిసి సువార్తను సాగిస్తూ ఉన్నారు? ఒకసారి మనల్ని మనం పరిశీలన చేసుకొని ఆ ప్రభువు కోసం బ్రతుకుదుముగాక. హల్లెలూయా. రేపటి దినం మరలా కొనసాగించుకుందాం. దేవుడి వాక్యం దీవించుగాక. మహోన్నతుడా స్తోత్రం. వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసునామం పేరిట వేడుకొంచున్నా తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసు క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడైండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆ దేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా.